నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. టాటా హ్యారియర్ కావాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. చాలా రోజుల క్రితం ఒక 6-7 నెలల క్రితం అయితే నేను ఒక హ్యారియర్ పెట్టాను, అది అమ్మేశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకొక బండి అయితే నేను ఇప్పటివరకు అయితే హ్యారియర్ అయితే వీడియో చేయలేదు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా హ్యారియర్ 2019 మోడల్ అండి, 2019 model, XZ plus variant, top model. దీంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. సీల్ టైర్ అయితే ఉంది. 4 టైర్లు వచ్చేసి ఒక 60% అయితే 4 టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది వాళ్ళు నెంబర్ హైడ్ చేయమన్నారు, అందుకోసం అని చెప్పేసి ఇది పెట్టాను. కావాలంటే మీకు నెంబర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. DL 4C AY 8980. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. నేనే డ్రైవ్ చేసుకుంటూ తీసుకొచ్చాను. ఇంకా చూసుకోవచ్చండి, సీట్ కవర్స్ కూడా fully leather seat covers. Air bag వచ్చేసి సీట్లలో 2 సీట్లో 2 ఉంటాయండి. బి పిల్లర్స్లో ఉంటుంది, చూసుకోవచ్చు. దాని తర్వాత స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఏ పిల్లర్స్లో 2 ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చండి, 62,256 కిలోమీటర్లు. ఇంకా గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, ఇది హ్యాండ్ బ్రేక్, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాలి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. వెనకాల టైర్ కండిషన్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, బ్యాక్ ఫ్రంట్ టైర్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి.
भैया वहाँ लगा दे यार, हमारी जगह ना है।
नहीं लगेगी।
क्या का धीरे से पड़ते यार।
భయ్యా లాక్కోలో
नहीं, रवि मना कर रखा है वहाँ लगाने की।
और तो गाड़ी वाला यही देखो करेंगे।
अरे मेरे ताऊ वहाँ छोटी गाड़ी हमारी आगे लगेगी, छोटी वाली बोलेरो। अभी मना किया कि गाड़ी हमारे जगह नहीं बचता है, बोला कि यहाँ मत लगाना लोग, उधर इधर लगा देना लोग।
టోటల్ ఒరిజినల్ అండి బండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. చూసుకోవచ్చు, బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది.
नहीं भैया, सुविधा लगे वहाँ लगा।
మీకు స్టెప్ని టైర్ కూడా చూపిస్తాను చూడండి,
नहीं तो तुम्हें कोई परेशानी होता है गाड़ी
చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉంది, స్టెప్ని టైర్.
और देखो यहाँ तुम्हारी गाड़ी आ रही है, देखो है नहीं, और तुम्हें जनता लगाओगे तो भैया लगा लो तो तुम्हारी यहाँ गाड़ी आ रही है, ठीक है, तो तुम्हारी गाड़ी होती नहीं भैया, हिसाब से लगा जाता है भैया।
భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా, భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా.
हम तो रात में बारी देख
ఇది ఇంకా ఏం క్లీన్ చేయించలేదండి, ఎలా ఉంటే డస్ట్ తోటే అలాగే తీసుకొచ్చాను చూడండి. కావాలంటే ఎటువంటి క్లాత్ పెట్టి కూడా తుడిపిలేదు, ఎలాగుంటే అలా తీసుకొచ్చాను. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలంటే. షోరూమ్ ట్రాక్ కూడా మా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఎక్కడ రస్టింగ్ అయితే ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ కంపెనీ లేబుల్స్తో సహా ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఒరిజినల్. బానెట్ కూడా చూసుకోవచ్చండి, బండితో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. ఇక్కడ స్టిక్కర్స్ ఉంటాయి, దీని మీద ఇయర్ ఉంది, మీకు క్లియర్గా కనపడట్లేదు కానీ నేను చూశాను, చెక్ చేశాను. 2019 ఏది కూడా రీప్లేస్ లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. భయ బంద్ కరా. అలా వీల్స్ కూడా ఉంటాయి. రైట్ సార్, బండి అయితే మీకు అయితే డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Tata Harrier XZ plus variant 2019 model, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. దీంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, automatic climate control, AC system ఉంటుంది, power steering, power windows, fully loaded vehicle అండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 62,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 4 టైర్లు వచ్చేసి ఒక 60-70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. 62 కిలోమీటర్ అయితే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 10,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. 10,40,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. 10,40,000, 2019 XZ plus Tata Harrier vehicle, first owner vehicle అండి. 62,000 కిలోమీటర్ తిరిగింది. 10,40,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి, ఇలా రౌండ్ చేసి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.